జై తెలుగుదేశం. అయ్యా, వాళ్ళ పైగా మిగతా వాళ్ళ వాళ్ళు పక్కన తప్పుకోవాలి. గ్రామంలో వాళ్ళు వాళ్ళు ఎన్నుకోవాలి. ఎన్నుకోపోతే.
నాలుగు నెలలు ఓపిక పట్టండి సోదరులారా, నాలుగు నెలలు. నాలుగైదు వందల సంవత్సరాల నుంచి ఒక గ్రామం జంగమేశ్వరపురం గురజాల. అందుకే చెప్తున్నా, నాలుగు నెలలు ఓపిక పట్టండి, జంగమేశ్వరం గురజాలని పట్టణం చేసి చూపెడతాం. ఆరు నెలల క్రితం మనం చూసాం, ఆ రోజున తెలంగాణ ఎలక్షన్లు వస్తే దానికి ముందు హరికృష్ణ గారు చనిపోయారు, ఎన్టీ రామారావు గారు తనయుడు. భౌతిక గాయం పక్కనే ఉంది. కేటీఆర్ గారు చూడ్డానికి పరామర్శకు వస్తే చంద్రబాబు నాయుడు గారు పోయి బాబాబు మీతో పొత్తు పెట్టుకుంటామంటే చీనీ బతుకు చెడ నీతో నా పొత్తు అని చీరలు కొడితే పోయి కాంగ్రెస్ తో కలిస్తే తెలంగాణ ప్రజలు చెంప చెల్లు మనిపించారు. వాళ్ళే రోజు మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది. బ్రహ్మాండంగా పోరాటాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నలభై ఏళ్ళ అనుభవం లేకపోయినా నలభై ఐదేళ్లలో ఆంధ్ర రాష్ట్రాన్ని గడగడలాడిస్తున్నావు. రేపు కేంద్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని అందరం ఏర్పాటు చేద్దామని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి టీఆర్ఎస్ నాయకులు వచ్చారు. ఒకటే చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, అధికారం ముఖ్యం కాదు. ఎప్పటి నుంచో మంత్రి ముఖ్యమంత్రి పదవులు చూశాను, ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రం ఎవరిచ్చినా సరే తీసుకురావడానికి ఎవరితోనైనా తీసుకొస్తాను, ఆంధ్ర రాష్ట్ర రూపురేఖలు మారుస్తానని ముందుకు పోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ భరించలేని తెలుగుదేశం నాయకులు హేళన చేస్తున్నారు, అసందర్భ ప్రేరేపణ చేస్తున్నారు. ఇందాక మేము వస్తూ చూసాం పాదయాత్ర చేస్తూ కొన్ని పోస్టర్లు పెట్టుకున్నారు తెలుగుదేశం నాయకులు. ఏంట్రా పోస్టర్లు ఎవరు పెట్టారా అంటే యరపతినేని శ్రీనివాసరావు గారు చెంచాగాళ్ళు ఉంటారు కదా పాపం. ఏం పెట్టారంటే మీరే రావాలి మళ్ళీ అని. ఎందుకు రావాలయ్యా? లంచాలు తినడానికా, ఆక్రమించుకోవడానికా, కొల్లగొట్టడానికా? దేనికి రావాలి మీరు? అందుకే మహిళలు వస్తూ అడిగా, ఏమ్మా ఎలా ఉంది ప్రభుత్వం అని. అన్నా ఈసారి మనమే రావాలన్నా అంటున్నారు. అది వాళ్ళకి మనకి ఉన్న తేడా. ఒక్కసారి ఆలోచించండి. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు తన కారుకు పెట్రోల్ కొట్టించుకోవడానికి కూడా డబ్బు లేదని అన్నాడు యరపతినేని శ్రీనివాసరావు గారు. ఈ రోజున ఆరు వందల కోట్లు సంపాదించారంటే ఈ నియోజకవర్గంలో ఏ మేరకు అవినీతి జరిగింది, ఏ మేరకు దోపిడీ జరిగింది ఒక్కసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. మన ప్రాంత ప్రజలు అమ్మా మంచినీళ్ళు వేయండి, దాహంగా ఉందని అడుగుతున్నారు. కృష్ణా నీళ్లు వేయండి, వరి పండించుకుంటామంటున్నారు. లేదు పత్తి మిరప వేసాం గిట్టుబాటు ధర కల్పించండి అంటే లేదు లేదు మేము విస్కీ బ్రాందీలు అమ్ముకుంటామని చెప్తున్నారు తెలుగుదేశం నాయకులు. మన ప్రాంత పిల్లలు బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు. ఒక ఇంజనీరింగ్ కాలేజ్ స్థాపించండి, ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పెట్టండి, కనీసం డిగ్రీ కాలేజ్ పెట్టండి అంటే కాదు కాదు పేకాట క్లబ్బులు పెడతారంట సోదరులారా పల్నాడులో. ఇది తెలుగుదేశం నాయకులు చేస్తున్న అభివృద్ధి. మనం నిలబెడుతుంటే నిలేస్తుంటే ఏం చేశారు అభివృద్ధి చేయమంటే లేదు లేదు మేము ఏం చేయలేదు, కానీ రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు, బ్రహ్మానంద రెడ్డి గారు ఏం చేశారని అడుగుతున్నారు. బాబు మా పెద్దలు చేసిన పనులు చెప్తే మీ గుండెలు బద్దలైపోతాయి. నాగార్జున సాగర్ బుగ్గవాగు ప్రాజెక్టు, లేదు నార్కెట్పల్లి అద్దంకి హైవే నాలుగు వేల కోట్లతో నాగార్జున సాగర్ కాలువలన్నీ ఆధునీకరణ, పిడుగురాళ్ల మున్సిపాలిటీని పట్టణం చేయటం, గురజాలలో revenue sub division, police sub division, దాదాపు ముప్పై నాలుగు వేల ఇళ్లు కట్టారు గురజాల నియోజకవర్గంలో, ఏడు వేలు పట్టాలు ఇచ్చారు. ఇటువంటి అనేక కార్యక్రమాలు, Vadapalli bridge, broad gauge line, ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు, బ్రహ్మానంద రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పోతే.